హాయ్ అండి, ఎంతో ఈజీ అండ్ టేస్టీ అయిన చామదుంప ఎగ్ కర్రీ చేసేసుకుందామండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. దీనిలోకి రెండు పచ్చిమిర్చి, మూడు పెద్ద ఉల్లిపాయలని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని దానిలోనే కొంచెం కరివేపాకు, పసుపు వేసేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఈ ఫ్రై అవుతూ ఉన్నప్పుడు ఉడికించి పక్కన పెట్టుకుని ఉంచుకున్న చామదుంపల్ని పీల్ తీసేసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలండి. ఇవి ఒక ఐదు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత దీనిలోకి మూడు టేబుల్ స్పూన్ల కారం కూడా వేసేసుకుని కొంతసేపు ఉడికాక వాటర్ పోసేసుకోవాలండి. దీనిలోనే పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టేసుకుని ఆ గుజ్జును కూడా వేసేసుకోవాలి. వేసుకుని ఫ్రై చేసుకోవాలి. దీనిలో ఎగ్స్ కూడా వేసేసుకోవాలండి. రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసేసుకుని దీనిలో కొంచెం అల్లం పేస్టు, జీలకర్ర, మెంతులు, మిరియాలు దంచేసేసుకుని అవి కూడా వేసుకోవాలండి. ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకోవడమే. ఎంతో టేస్టీ అండ్ అన్న చామదుంప ఎగ్ పులుసు రెడీ. నచ్చితే లైక్ చేయండి.